Hi viewers, Krishnamma శాంతించింది, దుర్గమ్మ కరుణించింది, విజయవాడ బతికిపోయింది. ఈవెన్ లంకల్లో ఉన్న గ్రామాలు సైతం ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం Prakasam Barrage దగ్గర వచ్చేసి ఇన్ఫ్లో అరౌండ్ 8 lakhs cusecs, 8 లక్షల క్యూసెక్. నిన్నది ఎంత అండి? 11,60,000 క్యూసెక్లు దాదాపు వెళ్ళింది. చరిత్రలో రెండో అతిపెద్ద వరద అన్నట్టు అనుకోవచ్చు. అవుట్ఫ్లో కూడా ఆల్మోస్ట్ అదే రేంజ్లో వదిలేస్తూ ఉన్నారు. ఇక అక్కడ బోట్లు వచ్చి కొట్టుకున్నాయి కదా, దానికి సంబంధించేసి మన తుంగభద్ర దగ్గర గేటు బిగించారు kannaiahnaidu, ఆయన పిలిపించారు. ఆయన వచ్చేసి కొంచెం ఇంకా ఫ్లో తగ్గాక పెడదాం, అది ఇబ్బంది ఏమీ లేదండి, గేటుకి నష్టం లేదు, జస్ట్ సపోర్టింగ్ సిస్టమ్ అనేది అది మొత్తం బ్రేక్ అయిందంటే అది కూడా ఒక గేటు దగ్గర అది మనం సెట్ చేయొచ్చండి, ఇబ్బంది లేదు అన్నాడు. సో కూల్, నీళ్ళు స్టోర్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. నెక్స్ట్ Budameru, నిన్న అది దాదాపు 70,000 క్యూసెక్కుల వేలో ప్రవాహం వచ్చింది. ఇప్పుడు 6,000 క్యూసెక్కులే. వెలగలేరు దగ్గర గేట్లు సమయం చూస్తున్నప్పుడు గండి పడింది ఎక్కడ ఏంటన్నప్పుడు అవన్నీ కూడా చెక్ చేసి పూడుస్తూ ఉన్నారు. సో అక్కడ కూడా ప్రవాహం కంట్రోల్లోనే ఉంది, నీళ్ళన్నీ కూడా ఎట్టి ఎట్టి వెళ్ళిపోతూనే ఉన్నాయి. కృష్ణాది ఆల్మోస్ట్ అది కూడా శాంతించినట్టే లెక్క. ఇక సహాయక చర్యలు వేగవంతం చేశారు. కేంద్రానికి రిక్వెస్ట్ చేశారు, ఏమన్నట్టు, అయ్యా ఇది జాతీయ విపత్తుగా మీరు ప్రకటించి మాకు సాయం చేయండి అన్నారు. నిజమే, లక్షల మంది కదండి ఇబ్బంది పడింది. ఇక అమావాస్య గండం గట్టెక్కేసినట్టు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, సైన్స్ పరిభాషలో వచ్చేసి పాటు లో టైడ్, పోటు హై టైడ్ అన్నట్టు. బట్ నార్మల్ వచ్చేసి ఆటు పోట్లు అంటారని అన్నారు కొంతమంది, మేబీ అది కూడా అయి ఉండొచ్చు. ఆటు అంటే లో టైడ్ అన్నట్టు, పోటు అంటే హై టైడ్ అన్నట్టు. ఈ పౌర్ణమి నాడు వచ్చేసేమో నీరుని లోపలికి లాక్కోవటం, అమావాస్య వచ్చి నీళ్ళని బయటకు తంతం అన్నట్టు సముద్రం దగ్గర. ఆ వేళ ఇప్పుడు అమావాస్య గడిలో కంప్లీట్ అయిపోయింది. అంటే నీకు నీళ్ళు లోపలికి తీసుకుంటుంది, దీని ప్రవాహం అంతా అసలు వెళ్ళిపోయింది. సో ఇక బ్యాక్ వాటర్ ప్రాబ్లం ఉండదు. మొత్తంగా ప్రకృతి మనల్ని ఓ రకంగా కరుణించినట్టే లెక్క. ఇక మీదటన్నా ఎక్కడ తప్పు జరుగుతుంది ఏంటంటే చూసుకొని ఆ తప్పులు రిపీట్ అవ్వకుండా ఉంటే బాగుంటుందని కోరుకుంటూ ఉన్నాను.
పూర్ణ సార్ ఏబిఎన్.
పర్చేజ్ చేసుకుంటే తయారు చేస్తాం.
69వ గేటు
ఉంది కదా. అవును.
ఆ? ప్రస్తుతానికి ఇబ్బంది ఏమీ లేదు కదండి.
ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మన గేటు ఇప్పుడు దిగింది, ఇది దిగిపోద్ది ప్రస్తుతానికి.
అది
మరి రేపొద్దున లేపాలన్నప్పుడు
అది
దాన్ని ఇప్పుడు దీని మీద ఉండి కొద్దిగా లైన్ చేస్తే సరిపోతుంది.
అది
అది ఇది రెండు, ఇంకోటి మొత్తం మూడు ఉన్నాయి.
పాయింట్ వెయిట్ వేసుకోవచ్చు. మనకి క్యాప్ కాంక్రీట్ మిక్స్ చేసి దాంట్లో వేసేసి పైన క్లోజ్ చేసేస్తే రూలో పెట్టేసి
అది మరి తర్వాత ఇంకా పర్మనెంట్గా ఎప్పుడు అట్లా ఓకే గారు, మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
పర్మనెంట్ అయిపోతాయి.
అప్పటికి ఎల్లుండికి మన గేట్లు తగ్గించుకుంటే అది కూడా తగ్గుతుంది కాబట్టి ఆ పడవలు లాగేసి పని కూడా ఇంక ఎల్లుండి పెట్టుకోవాలండి బయట.
ఎల్లుండి పెట్టుకోవాలా?
Prakasam Barrage అంటే ఇది తెలుగు జాతి ప్రజల ఆస్తిది. అందులో కూడా పర్టికులర్గా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పేరు పెట్టుకున్నటువంటి బ్యారేజీ ఇది. లక్షలాది ఎకరాలకు సాగునీరిస్తూ లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చేటువంటి బ్యారేజ్ ఇది. అందుచేత ఇటువంటి బ్యారేజీకి నష్టం కలిగించేటువంటి ఏ ఒక్క చిన్న చర్య కూడా మానవుడు అనేవాడు ఎవరు కూడా తీసుకోకూడదు. దేవుడు కూడా అటువంటి పని చేస్తే క్షమించాడు. అందుచేత ఆ విషయం మీద కూడా మేము తర్వాత ఆలోచన చేస్తాం. ముందు ఇమ్మీడియట్లీ జరిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసి, ఒక పడవ అయితే కిందకి కొట్టుకుని పోయిందని చెప్తూ ఉన్నారు ఆ గ్యాప్లోంచి. మిగిలింది కూడా ఏంటనేది కూడా మనం ఎంక్వైరీ చేసుకుని దాన్ని కూడా పడవల్ని తీయడానికి కూడా ఏజెన్సీని కూడా ప్రమోట్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ 11,40,000 క్యూసెక్ల వరకు కూడా ఇప్పుడు వాటర్ ఫ్లో ఉంది కాబట్టి రేపటికి కొంచెం తగ్గుముఖం పడుతుంది, ఎల్లుండికి ఇంకా తగ్గుముఖం పడుతుంది అనేది మాకు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ ద్వారా అంచనా ఉంది. అంచేత రాబోయేటువంటి 2 రోజుల్లో అది కూడా ప్లాన్ చేసుకుని ఏదైతే ఆ పడవలు అంటే అది 4 పడవలు అని చెప్తూ ఉన్నారు, అది ఎంతవరకు 4 3 అనేది కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న అడ్డుపడినటువంటి పడవలను కూడా 1-2 రోజుల్లో ఆ వాటర్ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మళ్ళీ వెలుపలికి తీయాలి. ఏమాత్రం కొంచెం మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యి గేట్లకి టచ్ అయినా లేదా ఇంకోటైనా మళ్ళీ దానికి ఏదైనా ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా మనకి రేపు గేట్లు క్లోజ్ చేయడంలో కానీ ఓపెన్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కూడా కన్ననాయుడు గారు ఆల్రెడీ మనకి అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఒకటి.